Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.
Sri Lalitha Sahasranama Stotram శ్లోకం ఏడు తాత్పర్య వివరణం. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమందలి ఏడవ శ్లోక భావార్థాన్ని తెలుసుకుందాం. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, నవచంపక పుష్పాభ నాసాదండ విరాజితాయై నమః. నవచంపక పుష్పం అంటే అప్పుడే కోసిన సంపంగ పువ్వు. అది పరిమళంతో కాంతితో తాజాగా ఉంటుంది. దానితో సమానమైన నాసాదండము అంటే తెలుగులో ముక్కుదోలము అంటాము. ఈ నాసాదండము ఉన్నతంగా ఉండడం ఉత్తమ సాముద్రిక లక్షణం. అటువంటి నాసాదండంతో ప్రకాశించేదాన అని అర్థము. ఉత్తమ జాతి స్త్రీల నిశ్వాసం పరిమళ భరితంగా ఉంటుందని కూడా కవి సమయం ఉంది. అందువల్ల పరిమళం, సోగదనం, కాంతి కలిగిన సంపెంగ పువ్వుతో నాసికని పోల్చడం కవి సమయం. వసుచరిత్రలో గిరికా వర్ణనలో రామరాజభూషణ కవి గంధపలి యోష నాసాకృతిన్భూని సర్వసుమన సౌరభ్య సంవాసమై అని వ్రాశాడు. గంధపలి అంటే సంపెంగ పువ్వు. అది గిరికాదేవి నాసికయ్యై అన్ని పువ్వుల పరిమళాలకి ఆవాసం అయిందట. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః. వివరణ: తార అంటే నక్షత్రం. నక్షత్ర కాంతిని తిరస్కరిస్తున్న నాసాభరణం అంటే బులాకి, ముక్కెర, నత్తు అని పిలువబడే నాసాభరణాలు ఉన్నాయి. బులాకి అన్న అడ్డబాస అన్న ముక్కు క్రింద ధరించే ఆభరణం. ముక్కెర అంటే ముక్కు పుటానికి ధరించే గుండ్రటి ఆభరణము. నత్తు అంటే ముక్కు సోగు. బులాకీకి అయితే ఒక్క ముత్యాన్నే అమరుస్తారు. ముత్యానికి బొగ్గు పులుసు వాయువుని ప్రాణవాయువుగా మార్చే శక్తి ఉందని, అందుకే బులాకి అనే ఆభరణం పుట్టిందని పూర్వం కొందరు అభిప్రాయపడేవారు. ముక్కెరకైతే ముత్యం, కెంపు, పగడం మొదలైన వానిని తాపించవచ్చును. అప్పుడు తారాపదానికి మంగళతార, శుక్రతార అని రెండు అర్థములను స్వీకరించి మాణిక్యాన్ని, ముత్యాన్ని చెప్పుకోవచ్చు. అటువంటి నాసాభరణంతో ప్రకాశించే తల్లి అని అర్థం చెప్పుకోవచ్చును.
Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com. Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.